హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. పవర్ స్టార్ Pawan kalyan నటించిన హరహర వీరమల్లు సినిమాకి సినిమా హాల్ బంద్ చేస్తామని వార్త అయితే తెగ వైరల్ అయ్యింది. ఎగ్జిబ్యూటర్ సంఘం జూన్ 1 నుంచి అయితే బంద్ చేస్తామని వైరల్ చేశారు. ఈ వార్త విని పెద్ద నిర్మాతలు ఎవరూ స్పందించకపోవడం, ఆ నలుగురే ఈ కావాలని ఈ సినిమాని టార్గెట్ చేశారని అభిమానులు తెగ వైరల్ చేశారు. కావాలని టార్గెట్ చేశారని ఆ నలుగురు పేర్లు కూడా తెలియజేశారు. అల్లు అరవింద్ గారు, దిల్ రాజు గారు, ఏషియన్ సునీల్ గారు, అలాగే సురేష్ బాబు గారు అని తెలియజేశారు. బడా నిర్మాతల పేర్లు వైరల్ చేయడంతో వెంటనే అల్లు అరవింద్, దిల్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టి స్పందించారు. మాకు ఏం సంబంధం లేదు, అయినా మాకు పవర్ స్టార్ సినిమా ఆపే దమ్ము మాకు లేదని లబోదిబోం అన్నారు. వాస్తవానికి జూన్ 1 నుంచి ఎగ్జిబ్యూటర్ సంఘం బంద్ చేస్తారన్న వార్త ఎందుకు వైరల్ అయిందంటే, ఈ మధ్యన థియేటర్స్కి జనాలు వెళ్ళడం మానేశారు. ఎందుకు మానేశారంటే పెద్ద సినిమాలకే వెళ్తున్నారు. పెద్ద సినిమాలకి ప్రభుత్వాలు ఇష్టం వచ్చినట్లుగా పర్మిషన్స్ ఇస్తున్నాయి, మీరు ఎంతైనా పెంచుకోండి అని. పెద్ద సినిమాలు కదా అనుకుని ఎంత రేట్ అయినా టికెట్ రేట్ పెట్టి కొనుక్కొని వెళ్ళి చూస్తున్నారు. ప్రతి సినిమా థియేటర్లోనే చూడాలంటే సామాన్యుడికి అందుబాటులో ఉండే రేట్లు ప్రతి సినిమాకి ఉండాలి. అలాగే థియేటర్ ఓనర్లు కూడాను పాప్కార్న్, కూల్ డ్రింక్లు కూడా అందుబాటు ధరలోటే మాత్రమే ఉండాలి. ఇష్టం వచ్చినట్లు రేట్లు పెంచితే ఇక ఎవరు థియేటర్స్కి రారు, ఓన్లీ పెద్ద సినిమాలకే వెళ్తారు. అదైనా ఫ్యూచర్లో అభిమానులు ఎవరి అభిమాన సినిమాలకు వాళ్ళే వెళ్ళి చూసి మిగతా సినిమాలన్నీ ఓటీటీలోనే చూస్తారు. ఇక థియేటర్లకి జనాలు కరువు అయిపోతారు. ఓటీటీ వ్యవస్థలోటే అన్ని సినిమాలు అయితే చూడడం జరుగుతుంది. ఇలాంటి తరుణంలో ఈ వార్త పవర్ స్టార్ Pawan kalyan దగ్గరికి వెళ్ళింది. ఆయన వెంటనే స్పందించి, కూటమి ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా 1 ఇయర్ అవుతుంది, సినీ పెద్దలు ఎవరైనా వచ్చే కలిశారా, వారి సమస్యలు ఏమైనా చెప్పారా? సో ఇక నుంచి సినిమా పెద్దలు ఎవరితో చర్చలు ఉండవు, ఓన్లీ సినిమా ప్రతినిధులతో సంఘాలతో మాత్రమే ఉంటుందని ఆయన హెచ్చరించారు. వాస్తవానికి చెప్పాలంటే పవర్ స్టార్ గారి సినిమా ఆపే దమ్ము ఎవరికీ లేదు. కానీ సామాన్యుడు ప్రతి ఒక్కరూ సినిమా చూసేటట్లు ప్రభుత్వాలు రేట్లు నిర్ణయిస్తారని కోరుచున్నాం. సో ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుందో చూడాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.